మన వెంకటాపురం గ్రామంలో మన సూర్యనారాయణ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారికి శుభ సందర్భంగా పెట్టిన మన జగన్ గారు పెట్టిన ఈ నవరత్నాల పథకం పెంపులో ప్రతి ఇంటింటికి పాంప్లెట్లు అందించి మన జగన్ గారు ఇచ్చిన కాగితాలు ప్రతిదీ ఇస్తూ ఈ మేనఫోటోలో పెట్టిన అన్నిటికి కూడా చెప్తూ ప్రతి ఇంటికి గడప గడప తిరిగి ఇచ్చాం. జాతి 400-500 జనం తరలి వచ్చి ఈ మన జగన్ గారికి, మన డాక్టర్ గారికి అభినందనగా ఓట్లు వేయడానికి ముందుకు వచ్చినందుకు అందరినీ అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మన గ్రామంలో 600 మెజార్టీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
జై జగన్, జై జగన్, జై జగన్. డాక్టర్ గారి నాయకత్వం, డాక్టర్ గారి నాయకత్వం, డాక్టర్ గారి నాయకత్వం.
మన గ్రామ ప్రజలందరికీ మన సత్తి సూర్యనారాయణ గారి ఎమ్మెల్యే అయ్యాక గ్రామంలో సచివాలయం, అలాగే హాస్పిటల్, రైతు భరోసా, ఈ వాటర్ ప్లాంటు ప్లస్ మన వాటర్ ట్యాంకు, శ్మశాన వాటికి రోడ్రీ, బీసీ శ్మశానానికి బోరు, ఇవన్నీ శాంక్షన్ చేయించిన మహానుభావుడు మన సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు. జై జగన్, జై జగన్.
అలాగే గత 3 రోజుల నుంచి కూడా వెంకటాపురం గ్రామంలో ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది కార్యకర్తలందరితో కలిపి. అలాగే చాలా మేము అనుకున్న దానికంటే అపూర్వంగా ప్రజలందరూ స్వాగతం పలుకుతూ సత్యసూర్యనారాయణ రెడ్డి గారికి అలాగే గూడూరు శ్రీనివాసరావు గారికి భారీ మెజార్టీతో ఇస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. ఖచ్చితంగా మేము నగ్గించుకుంటామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం.